నమస్తే, T9 న్యూస్కి స్వాగతం. శంకర్పల్లి మండల చందిప్ప గ్రామంలో వెలసిన 11వ శతాబ్దానికి చెందిన శ్రీ బ్రహ్మసూత్ర మరకత శివాలయంలో రాష్ట్ర సాంస్కృతిక సారథి కార్పొరేషన్ చైర్పర్సన్ గద్దర్ కూతురు వెన్నెల ఆదివారం స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు సాయి శివ ప్రమోద్లు ఆమెకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారి శేషవస్త్రంతో ఆమెను సత్కరించారు. మరకత లింగానికి పూజ చేయడం అదృష్టంగా భావిస్తున్నానని వెన్నెల అన్నారు.
నువ్వు అక్కడ వరకు నిలబడండి.
శంకర్పల్లి మండలం. ఈరోజు నేను మన చందిప్ప విలేజ్ శంకర్పల్లిలో గ్రామానికి వచ్చాను మా కుటుంబ సభ్యులను కలవడానికి. నేను వస్తున్నానని చాలా పురాతనమైన మరకత శివలింగం ఇక్కడ దర్శించుకోమని చెప్పారు. నేను మన టెంపుల్కి ఈరోజు రావడం జరిగింది. మరకత శివలింగం చైర్పర్సన్ గారికి, అట్లాగే ఇక్కడ సర్పంచ్ గారికి, పంతులకు, పెద్దలకు అందరికీ నేను వందనాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే 11 ఏళ్ళ వందల పురాతన టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. అంటే లోపలికి ఎంటర్ కాగానే ఆ మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలాంటి టెంపుల్స్ ఇంకా ప్రభుత్వం మనం గుర్తించలేదు. గత 10 ఏళ్ల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పాత టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ అన్ని మనం మరొక్కసారి గుర్తించి ప్రభుత్వానికి, ఇంకా ప్రభుత్వం ఇప్పుడిప్పుడే వచ్చి అన్ని రీసెర్చ్ చేస్తుంది కాబట్టి నేను కోరేది ఏంటంటే ఇలాంటి టెంపుల్స్ ఉంటే మీరు కూడా ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి ఇస్తే అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ప్రభుత్వానికి ఇంత అద్భుతమైన టెంపుల్ అంటే ఈ టెంపుల్లో ఉన్న శివలింగం మీద ఉన్న ఆ గీతలు ఎక్కడా ఉండవు. సో అంత పురాతనమైన అంటే బ్రహ్మ గీతాలు అంటారన్నమాట, బ్రహ్మ శిఖరం అని అంటారంట. సో అలాంటిది బ్రహ్మసూత్రం అని అంటారంట. సో అట్లాంటి టెంపుల్ని మనం ఇంకా ప్రచారంలో తీసుకొస్తే ఎంతో మంది భక్తులు వస్తారు. సో మన గుడి కూడా డెవలప్ అవుతుంది, మన ఊరు కూడా డెవలప్ అవుతుంది, ప్రజలకు సేవ చేసినట్టు ఉంటుంది, మన సంస్కృతిని ముందుకు తీసుకుపోయింది ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
కుసుమాక్షతాం గృహీత్వా మమోపావసంస్కృద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థే ఓం శివ శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్యమాయే స్వహాద్య ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వమంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణభాగే కృష్ణా కావేర్యోర్मध्ये क्षेत्रे ईशान्यवायुप्रदेशे గంగా పార్వతీ రాంబా సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామి సన్నిధౌ శ్రీ మరకతలింగేశ్వర స్వామి గర్భాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమణినా శాలివానశకే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ వాసరస్వాసరः హిందువాసరుక్తాయాం భౌమవాసరుక్తాయాం ప్రాతకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణవిశేషమిష్టాయామస్యాం శుభవివస్వానస్య శ్రీమాన్ శివదః గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య కస్తూరి శ్రీకాంతనామధేయస్య వెన్నెల నామధేయస్య సత్యసహర్షనామధేయస్య శ్రీహాన్ శాస్త్రనామధేయస్య శివలీలానామధేయస్య విమలానామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం సపరివారాణం క్షేమస్థేమ ధైర్యస్థైర్య విజయ ఆయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థమార్థకామోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధిరం సూర్యాదీనాం గ్రహామానుకూలతా ఫలసిద్ధిరం జన్మనక్షత్రామక్షాశ్చ జన్మక్రోశాచ రామక్రోశాశ్చ ये ये గ్రహాశ్వ ఏకాదశస్థానవాప్తిరం శరర్తువానార్థం నిరంతర వంశాభివృద్ధ్యర్థం భౌతిక వైరాగ్యమస్యమానస్య మనోవాంఛాఫలసిద్ధిరం గంగా పార్వతీ రాంబా సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు సంకల్ప్య. ఓం సద్యో రాజప్రపద్యామి సద్యో రాజాయ వై నమో నమః. భవే భవేనాధిపతే భవస్వ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో వామనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. శివేన వస్తాత్వా గిరిశాశ్చావదామసి యదా నః సర్వమిత్యగత ఇష్మగుం సుమనాసుతో అద్య వోచతి వక్తా ప్రథమో ధైర్యో విశుకో అయీగుం సర్వాఢ్యం వయం సర్వాచయాతు ధాన్యः అసవ్యస్తామ్రో అరుణముత బభ్రుస్సు మంగళः ते चेमागुं रुद्रा अभितो दिक्षु श्रिता सहस्रशो वैशाखुमेन ईमहे असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः उदैनं
ఉదైనం గోపాదృశన్నదృశన్నదహార్యः ఉదైనం విశ్వా భూతాని దుష్టో మృడయాతి నః.
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంగ
దురాదర్శాం చ పుష్టాం కరీషిణీం ఈశ్వరేగుం సర్వభూతానాం తామేవోపహ్వయే శ్రియం శ్రీగంధాన్ ధారయామి.
మేమే కుంకుమం కాంచనం దివ్యం
దివ్యాకాముకుంకుమः కుంకుమేనార్చితే దివ్యమతశ్చాగ్నిం ప్రయశ్చ మే. భవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి.
ఆప్యాయస్వ
ప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి.
క్షీరస్నానానంతరం మళ్ళీ నీళ్ళు తీసుకొని కడుక్కోండి.
అనంతరం
ఓం నమో భగవతే రుద్రాయ.
రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోదైషవే నమః.
నమస్తే అస్తు తన్వనే బాహుభ్యాముదతే నమః.
యాముదతే నమః.
యాచరిషు శివతమా శివం బభూవ చేతనో శివా శరవ్యాయాతవదయా నో రుద్రమాపా
యాదర్శివతమా శివం బభూవ చేతనో శివాశరవ్యాయాతవదయా నో రుద్రమాపాపా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం ఆయతనవాన్.
వేద లోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః.
ఓం కామారే నమః. ఓం అంధకాసుర.
నడు నడు కొండి, ఇంటికి కొండి, ఇంటికి కొండి, ఉండొద్దు కోడి. ఆ పెట్టుకున్న ఇంటికి కోడి మంచిగా. ఒక లీటర్ పాలు.
ఉన్నాయి
ఇక్కడ.
తిరిగినట్టు అనిపించింది అంతేనా?
తిరిగింది. అక్కడ పడిపోయింది, పడిపోయింది. తర్వాత.
శంకర్పల్లి చందిప్ప. ఈరోజు నేను మన చందిప్ప విలేజ్ శంకర్పల్లిలో గ్రామానికి వచ్చాను మా కుటుంబ సభ్యులను కలవడానికి. నేను వస్తున్నానని చాలా పురాతనమైన మరకత శివలింగం ఇక్కడ దర్శించుకోమని చెప్పారు. నేను మన టెంపుల్కి ఈరోజు రావడం జరిగింది. మరకత శివలింగం చైర్పర్సన్ గారికి, అట్లాగే ఇక్కడ సర్పంచ్ గారికి, పంతులకు, పెద్దలకు అందరికీ నేను వందనాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే 11 ఏళ్ల వందల పురాతన టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. అంటే లోపలికి ఎంటర్ కాగానే ఆ మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలాంటి టెంపుల్స్ ఇంకా ప్రభుత్వం మనం గుర్తించలేదు. గత 10 ఏళ్ల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పాత టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ అన్ని మనం మరొక్కసారి గుర్తించి ప్రభుత్వానికి, ఎంత ప్రభుత్వం ఇప్పుడిప్పుడే వచ్చి అన్ని రీసెర్చ్ చేస్తుంది కాబట్టి నేను కోరేది ఏంటంటే, ఇలాంటి టెంపుల్స్ ఉంటే మీరు కూడా ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి ఇస్తే, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ప్రభుత్వానికి ఇంత అద్భుతమైన టెంపుల్ అంటే ఈ టెంపుల్లో ఉన్న శివలింగం మీద ఉన్న ఆ గీతలు ఎక్కడా ఉండవు. సో అంత పురాతనమైన, అంటే దీన్ని బ్రహ్మ గీతాలు అంటారన్నమాట, బ్రహ్మ శిఖరం అని అంటారంట. సో అలాంటివి బ్రహ్మసూత్రం అని అంటారంట. సో అట్లాంటి మనం ఇంకా ప్రచారంలో తీసుకొస్తే ఎంతో మంది భక్తులు వస్తారు. మన గుడి కూడా డెవలప్ అవుతుంది, మన ఊరు కూడా డెవలప్ అవుతుంది, ప్రజలకు సేవ చేసినట్టు ఉంటుంది, మన సంస్కృతిని ముందుకు తీసుకుపోయింది ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను.